దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ముత్యాల చాకలి ఐలమ్మ గారి 129వ జయంతి సందర్భంగా మాచర్లపట్నంలోని ఐలమ్మ గారి విగ్రహం వద్ద ఆమె విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి పాండురంగారావు గారి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు ముఖ్య అతిథిగా విచ్చేసి ఐలమ్మ గారి విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది. మరి చాకలి ఐలమ్మ గారు భూమి, వృత్తి, వెట్టి చాకిరి విముక్తి కోసం మరి తెలంగాణ రైతు సాయుధ పోరాట యోధులు. ఐలమ్మ అంటే ఒక పోరాటం కాబట్టి యావత్ మంది మహిళలు కానీ పోరాట యోధులు కానీ ఎవరైతే ఉన్నారో ఐలమ్మ గారిని ఆదర్శంగా తీసుకున్న ఆయన స్ఫూర్తిని ముందుకు, ఆమె ఆశయాలను ముందుకు తీసుకువెళ్ళాలని, ఆమె ప్రతి ఒక్కరు కూడా స్ఫూర్తిగా నిలిచిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి ఐలమ్మ యొక్క ఆశయాలు మనం అందరం కూడా కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ.